నమస్తే అండి. మొన్న సార్వత్రిక ఎన్నికల సందర్భంలో ఘోరమైనటువంటి ఓటమిని చవి చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. 11 సీట్లకే పరిమితమయ్యారు. అయితే 11 సీట్లే వచ్చాయి, ఇంకా జగన్మోహన్ రెడ్డి మరి లేదు, భూస్థాపితం అయిపోయింది. రాజకీయ పరంగా కూడా ఆయనకు మరి ఇంకేం లేదు, సీన్ లేదు అన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు సరైనటువంటి విధంగా ఇప్పుడు ఈ కూటమి నేతలు ఎన్నికలకు ముందు సూపర్ 6 పథకాలు అమలు చేస్తామన్నారు. మొన్నటికి మొన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు ఏమొచ్చి ఈ సూపర్ 6 పథకాలు చూస్తుంటే భయం వేస్తుంది, ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇట్లాంటి ప్రకటనలు చేస్తుంటే ఎవరైనా ఇవి అమలు చేస్తారా అన్నటువంటి కాన్ఫిడెన్స్ అయితే ప్రజల్లో పోతుంది. కాబట్టి దాన్ని బట్టి వ్యతిరేకత వెంటనే వచ్చేస్తుంది. దానికి తోడు అరాచకాలు, ధ్వంసాలు ఇట్లాంటివన్నీ జరుగుతుంటే ఈ విధంగా వ్యతిరేకత వచ్చేస్తుంది. మొన్నటికి మొన్న వినుకొండ ఘటన, అలాగే నెల్లూరు ఘటన, ఇట్లాగా పులివెందుల్లో జగన్కి ఊకపోస్తే ఊక రాలనంత విధంగా జన సందోహము ఆయన్ని చూడడానికి రావడము, ఇట్లాంటివన్నీ చూసుకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఫాలోయింగ్ పెరుగుతుంది అన్నటువంటి సందర్భంలో అయితే 11 సీట్లే అన్నటువంటి వాళ్ళు చులకన చేసేటటువంటి వాళ్ళు 40% ఓట్ బ్యాంకుతో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని కేంద్రంలో కూడా ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. మొన్నటికి మొన్న ధర్నాలో కాంగ్రెస్ తప్ప మిగిలిన కూటమి, ఇండియా కూటమికి సంబంధించిన నాయకులు సంఘీభావం తెలియజేయడం, ముఖ్యంగా అఖిలేష్ యాదవ్ గారు యూపీ నుంచి సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఆయన సంఘీభావం తెలపడం, ఇట్లాగే ఇవన్నీ చూస్తుంటే ఆ కూటమి, ఇండియా కూటమి బాగా జగన్మోహన్ రెడ్డి కావాలి, ఆయన నలుగురిని నడిపించుకోగలిగే సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి నాయకుడు, అన్ని పార్టీల్ని ఒక స్థాయిలో నిలబెట్టగలుగుతాడు అని సోనియా గాంధీ కూడా అనుకోవడం జరుగుతున్నటువంటి సమాచారము. అలాగే ఇటు ఎన్డీఏ నుంచి కూడా మోడీ ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని వదులుకునే ప్రయత్నం అయితే చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభలో కూడా బలం ఉంది. ఏ బిల్లునైనా ఏ నిర్ణయాలైనా చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి అండ దండలు వాళ్ళకు ఉండాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అవసరమైనటువంటి వాటిని మనం చేద్దాము, మనం ఆయన ఉంచుకోవాలి. రేపు నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఉపయోగం మనకు ఉంది. 2029లో ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నటువంటి కూటమి ఇలా సంక్షేమ పథకాలు అమలు చేస్తామనేవి సూపర్ 6 అమలు చేయలేకపోతే ప్రజలు చీత్కరించుకుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మరలా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి వ్యక్తిని 40% ఓటు బ్యాంకుతో ఉన్నటువంటి వ్యక్తిని మనం ఎలా విడిచిపెడతామన్నటువంటి భావంతో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలుస్తుంది అక్కడ. కాబట్టి అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో కూడా రాజే, దానిలో తిరుగులేదు. అలాగే ఇప్పుడు ఈ సూపర్ 6 పథకాలను వీళ్ళు అమలు చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండే టైంలో ఆయన మాటకి కట్టుబడతాడు, మాట ఇచ్చాడంటే అది అమలు చేస్తాడు అన్నటువంటి అభిప్రాయం మరి ఇంకా ఇప్పుడు ప్రజల్లో ఇప్పుడు పరిస్థితిలో ఇంకా దృఢంగా బలపడిపోయింది. ఎక్కువగా ఆశ పడిపోయి ఓట్లు వేశాము అన్నటువంటి సందర్భంలోకి వచ్చారు. అది మీరు ఇప్పుడు తీర్చలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మీరే అవకాశం మరలా ఇస్తున్నారని జనాలు అనుకుంటున్నారు ప్రజలు. అయితే మీరే అవకాశం ఇస్తున్నారు. ఈ మొన్నటి ఆ ఉద్దానం ప్రజలను చూడండి ఏ విధంగా ఉద్ధరించాడు ఆయన.
37% మంది ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటే వాళ్ళు ఆక్రందనలు విని ప్రభుత్వం రాగానే వాళ్ళకి హాస్పిటల్ కట్టించి అక్కడ మంచి వైద్యాన్ని అందించి వాళ్ళని బాగు చేసి వాళ్ళకి శాశ్వత కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి ఆ ఇష్యూని ఆయన వచ్చిన తర్వాత క్లియర్ చేయడం జరిగింది. ఏమి ఇంతకు ముందు ఎవరు చేయలేకపోయారు ఆ పని ఆయన క్లియర్ చేశాడు. అలాగే చేస్తూ శాశ్వత పరిష్కారం వాళ్ళకు చూపించి 10,000 రూపాయలు చొప్పున ఆ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే నవరత్నాలు 100కు 100% నవరత్నాలని అమలు చేయడం జరిగింది. అదే కాకుండా ఆటో వాళ్ళకి కావచ్చు, ఈ టైలరింగ్ల వాళ్ళకి కావచ్చు, చాకలి, అలాగే ఇట్లాంటి వాళ్ళకి ఇతర కులాల వారికి కూడా ఆయన అనేక పథకాలను ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అలాగే ఈ పెన్షను వెంటనే ఇప్పుడు 60 సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, వెంటనే వాలంటీర్ ద్వారా లేకపోతే సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకుంటే ఆ మరుసటి నెల పెన్షన్ వచ్చేది. ఇప్పుడు చూస్తే అవే కనబడటం లేదు. కొత్తగా అర్హులైనటువంటి వాళ్ళకి ఇప్పుడు 4 మాసాలు అయింది, ఏప్రిల్, మే, జూన్, జూలై. ప్రతి నెలలకి కూడా ఒక 50 మంది చొప్పున ఉంటారు. అలాగే 2 లక్షల మంది కూడా అర్హులయ్యి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలాగ అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలో తెలియని పరిస్థితి. కాబట్టి ఇలాగే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, ఈ ఆదాయ సర్టిఫికేట్ కానీ, ఏవో అడంగులు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఈజీగా మండల ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఇక్కడే వెళ్ళి బెదిరించి మరీ పనులు చేసుకునేటటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఈ విధంగా అన్ని విధంగా చేశారు. అలాగే వైద్యం చూడండి, స్కూల్స్ చూడండి, నాడు నేడు స్కూల్స్ అప్పుడు ఎలాగుండేవి, ఇప్పుడు ఎలాగుండేవి. ఒక్కొక్కరు లేడీస్ టీచర్స్ ఉంటే వాళ్ళు ఏమైనా పాస్కు వెళ్ళాలనుకున్నా కానీ ఇట్లాగా చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉండేది. విలేజ్లో ఎక్కడ అట్లాంటి వెసులుబాటు ఉండవు కాబట్టి ఎక్కడికో దూరంగా ఇట్లాంటి ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ అక్కడికి వచ్చి బాత్రూములు, లెట్రిన్స్, ఇట్లాంటి స్కూల్స్ కొత్తగా అభివృద్ధి చేయడం, తయారు చేయడం, ఇట్లాంటివన్నీ చేసి పెట్టడం ఇది ఎవరూ చేయలేనటువంటి పని. ఆ విధంగా ఆ పని కూడా చేయడం జరిగింది. అలాగే కరోనా టైంలో చూడండి, వైద్యం దేశం మొత్తం గర్వించగలిగేటటువంటి విధంగా చేశాడు. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా కరోనా టైంలో చక్కగా చాకచక్యంగా చేశాడు. అట్లాంటప్పుడు 2 సంవత్సరాల కరోనా టైంలో కూడా ఎక్కడ పథకాలు ఆపలేదు. పథకాలు ఆపకుండా అట్లాంటి క్లిష్ట పరిస్థితులు కూడా పథకాలు అమలు చేసినటువంటి నాయకుడు. కాబట్టి జగన్ రాజే, ఎక్కడైనా రాజే, స్టేట్లోనైనా రాజే, ప్రజల్లో కూడా ఇప్పుడు రాజుగా ఉంటున్నాడు. అలాగే కేంద్రంలో కూడా రాజే, రాజే. దీనిలో ఇది ఈ విధంగా ఉన్నది చెప్తే వీళ్ళు పేటీఎం బ్యాచ్ లేకపోతే డబ్బులు ఇచ్చారా, ఎంత ఇచ్చారా అని అంటారు. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే తప్పులేదు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, ఏమైనా మంచి పని చేశారంటే అది చెప్తాం. 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి బీసీ పేదలకు పెన్షన్ ఇస్తానన్నారు, అది అమలు చేస్తే అది మంచిదే. అమరావతిలో మంచి అమరావతి ఈ రాజధాని కడతానన్నారు, అలాగైతే మంచిదే, అట్లాంటివి చెప్పుకుంటాం. కానీ ఈ విధంగా డబ్బులు కాసించో కూడా కాదు, ప్రజలకు మంచి జరగాలి. ఏ ప్రభుత్వం అయినా ప్రజలను అభివృద్ధి చేయాలి. ప్రజలకు మంచి చేకూర్చేటటువంటి ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వాన్నైనా ఎవరైనా మంచిగానే చెప్తారు. అలాగే చెడుగా చెప్పినంత మాత్రాన జనాలు రియాక్ట్ అయిపోయి ఇటు తిరిగిపోరు. కాబట్టి ఈ మంచి చేయాలని మన అందరము కోరుకుందాము. జగన్ ఎక్కడున్నా రాజే, రా రాజే, కేంద్రంలోనైనా రాష్ట్రంలోనైనా రాజే. 2029కి ఖచ్చితంగా ఈ విధంగా వీళ్ళు చేస్తే కూటమి వాళ్ళు జగన్ గారికి అవకాశం ఇచ్చినట్టే లెక్క. కాబట్టి ఆ విధంగా రాజే.